అయ్యా అయ్యా ప్రైజ్ లార్డ్ అండి అయ్య గారు.
హలో,
అయ్యా ప్రైజ్ లార్డ్ అండి.
ఎవరు?
అయ్యా అయ్యా నేను శివాజీ పిఏనండి. మీరు ప్రవీణ్ గారికి ఫోన్ చేశారంట కదా. ప్రవీణ్ గారేమో మన ఆయన పిఏ గోపి గారికి ఫోన్ చేశారు. గోపి గారేమో గోపి పిఏ గారికి మన శివాజీ గారికి చేశారు. నేను శివాజీ గారి పిఏనండి. అయ్యా మీరు ఎందుకు ఫోన్ చేశారు ఒకసారి చెప్పగలరా?
చెబుతాను బ్రదర్. నా పేరు గోపి బ్రదర్,
ఆ?
గోపి నా పేరు.
చెప్పండి.
అట్లా ప్రవీణ్ గారు వీడియో పెడుతున్నారు కదా, వీడియోస్,
ఆ,
దాని గురించి మీడియాలో అంతా అతనితో మాట్లాడదానికి కాల్ చేశాను.
ఆ,
అతను మాట్లాడకుండా వాళ్ళు వీళ్ళు మాట్లాడుతున్నారు కదా. నేను ఒక హిందువుని, కానీ వీడియో చూసినప్పుడు వాళ్ళతో మాట్లాడితే కొంచెం వాళ్ళు నేను మీడియా చూస్తుంటా అప్సం ఎవరు అంటే ఇంకా ప్రవీణ్ గారు వేసాను, తర్వాత లలిత కుమారి
అవునండి. ను- ఆ, ఉమ్.
చూస్తుంటా. ఎంత మాట్లాడదాను, నేను లలిత కుమారితో మాట్లాడాను, తర్వాత కరుణాకర్తో మాట్లాడాను, ప్రవీణ్ గారితో మాట్లాడదాని కాల్ చేశాను.
ఎవరు? ప్రవీణ్ గారితో. ఓకే. ఆ, ఆ. ఏంటి విషయం ఏంటి? ఏ విషయం మీద మాట్లాడతారు?
అంటే నేను ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను చర్చికి వెళ్తా ఉంటాను.
నువ్వు హిందువి, నువ్వు చర్చికి వెళ్తావు.
దాని గురించి కొన్ని బెదరు బైబిల్ గురించి అడుగుదామని చేశాను.
యాక్చువల్గా నేను పాస్టర్ని. నేను పాస్టర్, నాకు ఒక చర్చ్ ఉంది. 420 మంది నాకు విశ్వాసులు ఉండేవాళ్ళు.
ఎక్కడ బెదరు?
నర్సరావుపేట, గుంటూరు జిల్లా నర్సరావుపేట తాలూకా మొలకలూరులో నా చర్చ్ అనమాట. యాక్చువల్గా నేను అంతకుముందు బైబిల్ పెద్దగా చదివేవాడిని కాదు. ఇంతకుముందు నేనేంటంటే, మీకు విజయవాడ బ్లేడ్ బ్యాచ్ తెలుసా?
విజయవాడ.
ఆ బ్లేడ్ బ్యాచ్ అంటారు చూడు, ఏళ్ళల్లో బ్లేడ్ పెట్టుకొని కోస్తారే, జేబులు కడుతుంటారు కదా. అది అందులో ఇంతకుముందు చాలా మర్డర్లో ఇరుక్కొని ఉన్నా నేను. అందులో అది బస్ స్టాండ్ దగ్గర ఉండేవాళ్ళం మేము బ్లేడ్లు పెట్టుకొని.
దేనికి బెదరు అంతమంది సేవలో ఉండి అట్లా?
అని చెప్పేది ఏంటంటే సార్, నేనేంటంటే పగ ఇప్పుడు 10, 10:30, 12 దాకా నేను చర్చి నడిపించేవాడిని. ఇంకా అక్కడి నుంచి మనకి దశ భాగాలు ఆదివారం పూట వచ్చాయి, 30,000 40,000 అట్లా వచ్చాయి.
ఓకే.
మనకి కొన్ని కేసులు ఉన్నాయి. నాకు 3 మర్డర్ల కేసులు ఉన్నాయి నా మీద.
అయితే ఏంటంటే ఆ మర్డర్ కేసుకి లాయర్కి ఫీజు కట్టారు కదా, ఈ కుదరదని చెప్పేసి నేను వెళ్ళిపోయాను. విజయవాడ బస్ స్టాండ్ దగ్గరే ఉండేవాళ్ళం మేము. మీకు మీ విజయవాడ వచ్చావా ఎప్పుడైనా?
వచ్చాను.
ఆ విజయవాడ పక్కన వంతెన ఉంటుంది చూడు.
బస్ స్టాండ్ పక్కన.
ఆ వంతెన ఉంటుంది చూడు, మన కృష్ణమ్మ ఉండేది, నది ఉంటది కదా, ఆ ఆ నది దగ్గర మేము బ్లేడ్లు పెట్టుకుని నుంచునేవాళ్ళం నైట్ 11, 12ంటికి.
అవును.
ఆ కోసి అంటే కొంత ఎవరైనా సుపారీ వస్తే కోసి పడేసేవాళ్ళు, లేదా సుపారీ రాలేదంటే మేము ఇక బ్లేడ్లతో కొంచెం జేబులు కొట్టు చేసేవాళ్ళం, ఎదిరిస్తే వాడు పేకు కోసేవాళ్ళం. ఇలా జరుగుతూ ఉండేది. పగలు పాస్టర్గా ఉండేవాడిని, నైటు కోసి పడేసేవాడిని. అయితే ఆ ఏంటంటే నాకు కేసులు నాకేంటంటే కేసులు ఎక్కువ.
అవునా?
మీకు గుంటూరు విజయవాడ అంటే అదే మా బ్యాచ్ అంతా అదే ఉంటుంది దాదాపుగా. ఎక్కువ మాకు డబ్బులు చాలు ఈ కేసులకి. దానివల్ల పాస్టర్ గా ఉండి ఆ పని చేసేవాడిని. ఒకసారి నేను మొత్తం బైబుల్ చదువుతూ ఉండగా నాకు ఒక ప్రశ్న వచ్చింది అనమాట. అంటే యెహోవా ఏం చేస్తాడంటే, అది యెహోవా ఏం చేస్తాడంటే మీరు వాళ్ళ మీదకెళ్ళి చంపండి, వారి పిల్లల్ని పెద్దవాళ్ళని అందరినీ కత్తివేటిన హతం చేయండి, పురుష సంయోగం ఎరిగిన ప్రతి స్త్రీని చంపండి, పురుష సంయోగం ఎరిగిన స్త్రీని మీ నిమిత్తం అట్టి పెట్టుకోండి అంటాడు యెహోవా దేవుడు.
ఇప్పుడు మారారా బెదరు?
చెప్పేది వినండి సార్, నీకు మొత్తం చెప్తాను. అయితే అలాగా ఆయన చంపమన్నాడు కదా అని చెప్పి నేను చంపేవాడిని. చిన్నపిల్లలు కూడా నేలకేసి కొట్టి చంపమంటాడు. తల్లిదండ్రులు మాట వినకపోతే చిన్నపిల్లల్ని నేలకేసి కొట్టి చంపండి అంటాడు యెహోవా దేవుడు.
నేను బెదరు, నేను వీడియోలు చూస్తా అంటే వీళ్ళు సాంబశివరావు అయితే వీళ్ళు కైసులు పెట్టి వీడియోలు చూస్తా.
ఆ,
దాన్ని కానీ రామాయణంలో భగవద్గీతలో ఉంది, కూతురుని చూసి ఇట్లా ఏరియం కార్చుకోవటం అని మొత్తం వీడియోలు అవి చూస్తా ఉంటా.
చెప్పేది వినమ్మా. ఆ సాంబశివరావు కూడా మా బ్యాచ్ లో భాగమే. వాడు సాంబశివరావు గారు మావాడేగా. ఆడు చెప్పు, స్టిఫెన్ దానియల్ పాల్ ఉన్నాడండి, ఆడు బ్లేడ్ బ్యాచ్ అంటే మీకు తెలుసాను. Blade batch Stephen Paul అంటే అర్థమైంది. బ్లేడ్ బ్యాచ్ స్టిఫెన్ పాల్ అంటే అర్థమైంది వాడికి. మామూలుగా తెలియదు మళ్ళీ వాడికి, ఎందుకంటే వాడు బ్లేడ్ బ్యాచ్, మా బ్యాచే వాడు. కాకపోతే ఏంటంటే ఈ పాస్టర్లు కొంతమంది వాడికి డబ్బులు ఇచ్చి కొన్ని చేయమంటే వాడు ఇక ఈ కొన్నాళ్ళు చేశాడులే, ఎవరు తెలియదు ఈ విషయం, నువ్వు కూడా ఎవరితో చెప్పమాక.
ఎవరు?
వాడు బ్లేడ్ బ్యాచ్ అన్న సంగతి సాంబశివరావు గారు ఎవరికి తెలియదు.
ఆ,
నువ్వు ఎవరితో అనబాక, లేకపోతే నన్ను తిడతాడు మళ్ళీ. ఏరా మన పాత జీవితం మళ్ళీ తీసుకొస్తావా, అది కరెక్టేనా అంటాడు. పద్ధతి కాదు కదా స్నేహభావం.
ఆ,
అసలు నేర్పించిందే వాడు నాకు,
ఉహు.
సాంబశివరావు గాడు. ఎందుకంటే సరే వాడు డైరెక్ట్ వచ్చేవాడు కాదులే, సాంబి గాడు డైరెక్ట్ వచ్చేవాడు కాదు, వాడు ఫ్రెండ్ ఉండేవాడు.
మీది మీది ఎక్కడ బెదరు మీది సొంతం?
మాది సొంతం ఇదే విజయవాడ పడమలక్క.
ఆ, ఈ బెదర్ది ఒంగోలు మరి ఎట్లా మీకు?
ఊరు నాయనానికి ఒంగోలు అంటే ఉచ్చబోతే ఆడ పడితే ఒంగోలులో, ఉచ్చబోతే ఒంగోలులో పడితే
ఆ? ఆ,
ఒంగోలు ఏం పెద్ద దూరం ఉందా? పాకిస్తాన్ ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి టెర్రరిస్టులు వచ్చి అటాక్ చేసుకోవాలా? మొన్నటి దాకా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే ఎంతసేపు రావడం అంటే మీకు వీళ్ళ బయటకు వచ్చే విధానం తెలుసుద్ది కానీ లోపల వాళ్ళు ఏం చేసేది ఇంతకుముందు తెలియదు.
ఆ, ఉమ్,
ఇప్పుడు కేఏ పాలు ఉన్నాడు తెలుసు కదా, కేఏ పాలు
ఉమ్, ఉమ్,
అతను ఎవరో తెలుసా నీకు? బొగ్గులు ఏరుకునేవాడు. ట్రైన్ లో బొగ్గులు ఉంటాయి కదా, ఆ ట్రైన్ వస్తే చిన్నప్పుడు వాళ్ళ అమ్మ నాన్న లేనోళ్ళు
ఉమ్, ఉమ్,
ఆ ఏం చేస్తారంటే అతను కేఏ పాలు ఆ తుని ఆ మధ్యలో ఆ బొగ్గులు ఏరుకుంటే ఉండేవాడు. అక్కడ ఆగేయి ఆ బొగ్గులు ఎత్తుకొని దాచిపెట్టుకునేవాళ్ళు. కొంత అయినాక అవి అమ్మేసుకునేవాడు. అట్లా ఉన్న సందర్భంలో మిషనరీలు పరిచయం అయ్యారు. పరిచయం అయ్యి నాకు ఈ ఏరియాలో ఇంతమంది నాకు మతం మారితే నీకు ఇంత డబ్బులు ఇస్తా అని చెప్పి కేఏ పాల్కి ఆ బైబిల్ నేర్పించాడు. కేఏ పాలు వాళ్ళకి ఈ చాయ్ పంపించేవాడు, అంటే ఛాయలు తేవటం, వాళ్ళకి ఏమన్నా నైట్ కాళ్ళు తాగుతుంటే కాళ్ళు ఒత్తటం, సిగరెట్లు ఏమైనా కావాలంటే సిగరెట్లు తేవటం, ఆ రాత్రులు ఏమైనా నిరోధు కావాలంటే నిరోధులు అందియటం, ఇలా చేసేవాడు కేఏ పాలు.
ఉమ్. సరే కానీ
ఇప్పుడు ఈ పనులు మీకు తెలియదు కదా.
సరే ఇప్పుడు
కేఏ పాలు ప్రపంచం మొత్తం తిరిగాడు, బోయింగ్ విమానం కొన్నాడు అనేది తెలుసు. ఇంతకుముందు కేఏ పాలు నిరోధం ఇచ్చేవాడు, కాలు పట్టుకునేవాడు అని తెలియదు.
సరే ఇప్పుడు
అలాగే సాంబిగాడు కూడా ఇంతకుముందు మా బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్.
సరే కానీ బెదరు, ఇప్పుడు నేను పవిడికి కాల్ చేస్తే ఎంతమంది పిఎల్ ఎంతమంది కావాలి ఎట్లా మీరు?
చెప్పేది బాబు, నాకు పిఏ ఉన్నాడు. నువ్వు నేను చెప్పేది నువ్వు ఒక విషయం చెప్పేది నువ్వు.
అవునా?
ఇప్పుడు నిర్గమకాండం నేను చెప్పేది తమ్ముడు, ఒక పాస్టర్ దగ్గర విశ్వాసం ఎలా ఉండాలో కూడా తెలియదు.
నా నా నా
ఎవడురా మీ పాస్టర్, నాకు అర్థం కాదు. పాస్టర్ ఒక పాస్టర్ మాట్లాడుతున్నప్పుడు నువ్వు వినాలి.
ఆ?
నిర్గమకాండం 34వ అధ్యాయం వచనం ఉంటది, మిమ్మల్ని ఐగుప్తు దేశం నుంచి విడిపించా కాబట్టి మీ తొలి పిల్లలు నాకు బలిమ్మంటాడు యెహోవా దేవుడు.
ఉమ్.
నిర్గమకాండము 34వ అధ్యాయము 18 నుంచి 21.
ఇప్పుడు
చెప్పేది
నాకు 50 మంది ఫ్రెండ్స్ ఉన్నారు, నేను మొత్తాన్ని మీ నెంబర్లు ఇవ్వచ్చు చేస్తారు.
ఇంకా లేవి కాండము వచనం 26 నుంచి 29 దాకా ఉంటది.
అన్ని
మనుషులైనా పశువులైనా మొక్కుకుంటే బలి అంటాడు యెహోవా దేవుడు. తర్వాత సంఖ్యాకాండం 3వ అధ్యాయము వచనం 11 నుంచి 13, లేవీలు తొలుచూలు బిడ్డను నాకు బలి చేయమంటాడు యెహోవా దేవుడు.
అయితేనే ఇప్పుడు మీ పేరేంది?
ఆ చెప్పాను కదా స్టీఫెన్ పాల్ అని.
అవునా?
ఆ నువ్వు సాంబి గారికి ఫోన్ చేయి ఒకసారి, స్టీఫెన్ పాల్ మాట్లాడతారంటని. నువ్వు మామూలు స్టీఫెన్ పాల్ అంటే ఆడు గుర్తుపడ్డాడు.
ఇప్పుడు మళ్ళీ ఏమన్నా
బ్లేడ్ బ్యాచ్ చెప్పేది మా blade batch sir, blade batch Stephen Paul అనేవాడు నీకు పోయి తెలుసా అని అడుగు. విజయవాడలో Padamallanka, Vijayawada Padamallanka blade batch Stephen Paul అనేవాడు నీకు తెలుసా అని అడుగు.
సరే కానీ బ్రదరు నేను చెప్పేది అంటారా?
నేను చెప్పేది నమ్మా, నేను చెప్పేది నువ్వు. అయితే ఈ దారుణాలన్నీ చూసి నేను చర్చి మూసేసా.
నేను చెప్పేది కానీ నువ్వు వినాలా? నేను చెప్పేది నువ్వు వినాలా?
చర్చి మూసేసి ఇంకా అమ్మో ఇది చాలా దారుణంగా ఉంది, ఒకటి పిల్లాన్ని ఒకటి తీసుకెళ్ళి పండ పెడుతున్నాడు యెహోవా దేవుడు, యేసుని చంపింది కూడా యెహోవానే.
ఆగు. ఇప్పుడు నేను చెప్పేది అంటారా బ్రదరు?
ఏంటి ఇంకోటి చెప్పేది నువ్వు. చెప్పు.
ఫోన్లో ఏమన్నా వస్తే మళ్ళీ మీ పిఏ చేయటం కానీ ఎవరన్నా?
నువ్వు నా ఇప్పుడు నేనేంటంటే కాదు తమ్ముడు, నేను చెప్పింది నువ్వు వినలేదు అనుకో, ఇక నాకు ఆ యాస్ట్కి వచ్చి నా పిఏకిస్తా. ఇప్పుడు ద్వితీయోపదేశ కాండం 27 అధ్యాయము 20 నుంచి 25, తన తండ్రి భార్యను చెరిచిన తన చెల్లిని చెరిచిన ఆమె అనాలంటున్నాడు.
అవునా? సరే నువ్వు
ఇప్పుడు తల్లిని చేర్చడం చెల్లిని చేర్చడం అనేది ఒక యెహోవానే చెప్పాడు కదా, ఎవడు చెప్పలే ఈ ప్రపంచంలో. ఎవ్వడు కూడా తల్లిని వేసుకోండి చెల్లిని వేసుకోండి అని చెప్పి ఎవడు చెప్పలా, అదొక్క యెహోవా దేవుడే చెప్పాడు.
ఇంక రామాయణంలో
ఇప్పుడు ఆ పని నువ్వు చేయగలవా? ఆ పని మనం చేయలేం కదా, మనిషి అనేవాడు చేయలేడు. మరి దేవుడు ఎందుకు చెప్తున్నాడు ఈ మాట? నీకు కావాలంటే ఆ బ్లేడ్ బ్యాచ్ సాంబి గారికి ఫోన్ చేయి ఒకసారి.
రామాయణం
నీ కాడ ఉందా నెంబర్ ఉందా? నేను ఇమ్మంటావా వాడిది? సాంబి గారి నెంబర్ ఉందా నీ కాడ? లేకపోతే నేను నన్ను ఇమ్మంటావా ఇప్పుడు?
ఉంది.
ఒకసారి కలుపు, వాడికి కలుపు. బ్లేడ్ బ్యాచ్ స్టీఫెన్ పాల్ తెలుసా అని అడుగు, కలుపు వాడికి.
నేను కలపను కానీ బెదరు
నెంబర్ ఇమ్మంటావా నన్ను?
నా కాడ ఉంది, అవసరం లేదు.
కాబట్టి ఏంటంటే ఆడు మా బ్యాచ్ లో వాడే బాబు, వాడు ముఖం చూసేవాడు ఎప్పుడైనా సరే పంది మూతిలా ఉంటది. వాడు ఏంటంటే ఆడు పంది గుద్దులు మూత పెడతా ఉండేవాడు ఆడు సాంబిగాడు అనేవాడు. అందుకే ఆడు మొహం ఆడు తయారైంది. నేను చెప్పింది వినలే, అరే నీ నన్ను తీసుకెళ్ళావు బాగానే ఉంది ఆపేద్దాం అరే ఇదంటే, ఆ చెత్త నాయాలు నైట్లు బ్లేడ్ బ్యాచ్ మా బ్యాచ్లో కలిసేవాడు, జేబులు కొట్టేవాడు, పగలెళ్ళి ఇక కూర్చొని వీడియోలు చేసుకుంటూ ఉండేవాడు సాంబిగాడు.
ఉమ్.
మరి నేను బాగా దోస్తున్నాయా బాబు. ఒకసారి వాడిని దన్నపోతే నేనే పాపం ఆపా.
ఉహు.
మా బ్యాచ్లోని గొడవలు తెచ్చాడు వాడు.
మేమంతా కలిసి దొంగతనాలు చేసుకుంటా ఉంటే మా మధ్యనే గొడవ పెట్టాలని చూశాడు. ఇంక తన్ని తరిమేశాడు. ఒకసారి ఆపా నేను, ఏ పానింట్రా వాడు వాడిని ఎందుకంటే వాడిని నేను హిందువుని అని చెప్పి మళ్ళీ క్రైస్తవుడు అంటే వాడు ఎట్లా ఉండాలంటే ఇప్పుడు ఏదైనా ఒకటే గుడవాలి, రెండు మటలు గుడవకూడదు కదా.
సరే కానీ బెదరు, నాకు ఏరా ఫోన్ వస్తుంది బెదరు,
ఇప్పుడు నేను సాంబశివరావు అనుకున్నప్పుడు హిందువుగా ఉండాలి, లేదు స్టీఫెన్ పాల్ అంటే క్రైస్తవుడిగా ఉండాలి. నేను స్టీఫెన్ పాల్, నేను క్రైస్తవుడిని, అవునా? ఇప్పుడు నేను అదే వెంకటలింగమో లేదంటే శివయ్యో లేదా సాంబశివరావు అని నేను క్రైస్తవుని అంటే ఎట్లుంటది?
నాకు ఏరా ఫోన్ వస్తుంది బెదరు,
ఎవడైనా ఒకటే మాట కూడా, రెండు కాదు.
హలో, నాకు ఏరా ఫోన్
అలాగే సాంబిగాడు అటు వాళ్ళ హిందువులది కుడుతున్నాడు, ఇటు క్రైస్తవులది కుడుతున్నాడు. అందుకే కుడిచిపోతున్నాడు సాంబిగాడు.
వస్తుంది బెదరు, నాకు ఏరా ఫోన్ వస్తుంది కానీ
ఆ,
చెప్పండి.
చెప్పు, ఫోన్ చేయి వాడికి, సాంబిగాడికి ఫోన్ చేయి, సాంబిగాడికి ఫోన్ చేయి. మా ఫ్రెండ్కి చాలా రోజులైంది మాట్లాడక.
మీ నుంచి మళ్ళీ మేము ఫోన్లు ఏమి రావుగా.
నువ్వు వాడికి సాంబిగాడికి ఫోన్ చేయి, నేను మా పిఏకి ఇయటం పని చేస్తా. నువ్వు సాంబశివరావు గారికి ఫోన్ చేయి ఒకసారి. నీకు తెలుసా బైబిల్లో ఇవన్నీ ఉన్నాయని తెలుసా నీకు అసలు?
ఫోన్ ఎత్తట్లా తెలియక కానీ మేము ప్రవీణ్కి ఫోన్ చేసింది ఏం కావాలని అడుగుదాం.
ఇప్పుడు నేను చెప్పానుగా, ఇప్పుడు ఏంటి తన తండ్రి భార్యని చేసిన ఏంటి చెల్లిని చేసిన ఆమెను అనమంటున్నాడు. ఇట్లా తల్లితో చేయాలి చెల్లితో చేయాలి అని చెప్పేవాడు దేవుడు అవుతున్నాడు? నువ్వు చెప్పు ఒకసారి.
నేను అన్నానా దేవుడు అని? నేను తెలుసుకోవటానికి చేశాను. నేను ఆ దేవుడు అని చెప్పానా?
ఇప్పుడు యెహోవా దేవుడా కాదంటావా?
మీలాగా బుద్ధి లేకుండా సమాధానం చెప్పాలి కానీ బుద్ధి లేకుండా అయ్యి అని ఇట్లా వ్యతిరేకంగా మాట్లాడితే ఉన్న వాళ్ళు కానీ ఎరత్తగలిగిద్ది, తెలుసుకోవాలని చేసిన వాళ్ళకి కానీ.
అరే బాబు, నేనేమని చెప్తున్నాను రా నాయన, తల్లిని చెల్లిని చెరచమనేవాడు దేవుడా అంటున్నా నేను.
నాకు తెలియదు, నేను తెలియక కాల్ చేసింది, కనుక్కుందామని.
ఒరే బాబు, ఇప్పుడు ఏమంటున్నా, నీ ఫ్రెండ్ ఉన్నాడు రా, నీ ఫ్రెండ్ ఉన్నాడు, నీ ఫ్రెండ్ ఒక అమ్మాయిని చెరుద్దాం రా, ఆ అమ్మాయి నాకు చెల్లి అయితే అయిన పర్లేదు చెరుద్దాం రా అంటే ఆడు మంచోడా చెడ్డోడు అవుతాడా?
సరే బెదరా, మరే
అరే తనే లేదు గిరి లేదు, ఇప్పుడు చెప్పు నాకు,
ఏం చెప్పాలి?
చెల్లిని చెరచమనేవాడు మంచోడు అవుతాడా? తల్లిని చెరచమనేవాడు మంచోడు అవుతాడా?
యాదవే అవుతాడు,
ఆ?
యాదవే అవుతాడు.
ఇప్పుడు యెహోవా ఎదవే కదా, యేసు ఎదవైనట్టే కదా. మరి యేసుని ఎదవన్నందుకు కృతజ్ఞతలు, ఓకేనా? మా పిఏ ఫోన్ చేస్తాడులే, నేను ఇంతసేపు నేను వాగలేను నీతో కానీ, కాబట్టి యేసుని ఎదవ అని ఒప్పుకున్నందుకు నీకు కృతజ్ఞతలు.
మీ పిఏ ఫోన్ చేస్తాడా
ఆ సంధి గారిని అడిగాని చెప్పు, అరే మీ బ్లేడ్ బ్యాచ్ వాడు స్టీఫెన్ పాల్ అడిగాని చెప్పమన్నాడని చెప్పు.
బెదరు? నేను చెప్పేది బెదరు,
ఆ,
మీ పిఏ ఫోన్ చేస్తారా?
మరి నా మాట వినపోతే నా పిఏ ఫోన్ చేస్తాడు.
ఇప్పుడు దాకా మీరు చెప్పింది ఏంటండి మరి? ఇప్పుడు దాకా మీరు చెప్పింది ఏంటండి మరి? మీరు చెప్పింది నాకు సోది అయిపోయింది, వెళ్ళాదా?
నేను బైబిల్గా చెప్పింది సోది చెప్పాను అంటే బైబిల్ సోది అంటావు నువ్వు.
ఇప్పుడు మరి ఎన్నాక మళ్ళీ మా పిఏ ఫోన్ చేస్తా అంటే నేను 100 నెంబర్లు ఇవ్వగలను, నన్ను పీకేది ఏముండదు. నేను చేసినప్పుడు పద్ధతికి విన్నప్పుడు
ఇప్పుడు నేను చెప్పేది నువ్వు యేసుని ఎదవన్నావు కాబట్టి నిజంగా మా పిఏ ఫోన్ చేస్తాను నీకు. నువ్వు యేసుని ఎదవన్నావు, యెహోవాని కూడా ఎదవన్నావు, అవునా?
అయితే
అన్నావా లేదా?
నేను అన్నాను,
అయ్యి ఇప్పుడే కదా అంది. ఏం మాట్లాడుతున్నావు? నువ్వు కడుపు అన్నం తింటున్నావా, బిర్యానీ తింటున్నావా? యేసు ఎదవని ఇప్పుడే అనగా అంది.
నేను ఒక నెలవని అన్నాను. ఏ నేను అన్న నువ్వు అంటే నేను అన్న అల్లా అన్న కానీ నువ్వు చూడు యెహోవానే కాదు
నేనంటే అన్నావా? నేనంటే అన్నావు కదా, ఎట్టయినా అన్నాను అన్నదే. ఈ విషయాన్ని మా ఫ్రెండ్ సామి శివుడు గారికి తీసుకెళ్తా, అరే బాబు యేసుని ఎదవ అంటున్నాడు రా అని, యెహోవాని ఎదవం చేస్తున్నాడు రా అని చెప్తా.
అన్నావు. పీక్కో ఏదో పీక్కోది ఉంటే
సరే మా సామి గారు ఫోన్ చేస్తాడు.
లవణ చూసుకోరా నువ్వే కన్నుతో లంజి కొడకలారు మీరు.
అమ్మా నువ్వు సామి గారు లవడగా అన్నావా? నువ్వు వాడు క్రైస్తవం కోసం పోరాడుతుంటే నానా పెంట తిని నువ్వు వాడిని ఎదవ అంటే ఎట్టగా నువ్వు సామి గారిని?
నీ అమ్మని నీ పిల్లని బెంగళూరు పెట్టారు లంజా కొడక.
అంటే లంచావడక నీ అమ్మ.
ఏంటండి బాబు బుర్ర దిగారు పాప మాడి.
భలే దొరికాడండి మనకి.
అమ్మ ఇలా సత్రం మేము ఇక్కడ అరగంట దొబ్బారు పాపం అని. ఆడు మళ్ళీ అన్న నాకు ఇంకో ఫోన్ వస్తుంది తప్పట్లేదు, నేను చెప్పుకు వెళ్ళిపోతున్నాడు పాపం.
ఓరి నాయనా నాయనా. నచ్చిపోయింది.
స్టీఫెన్, నేను స్టీఫెన్ పిఎన్ మాట్లాడుతున్నాను.
ఫోన్ పెట్టే నా కొడుకాడు.
అది ఇప్పటికే ఎర్రెక్కిపోయింది ఆడికి, ఇప్పటికే ఎర్రెక్కిపోయింది ఆడికి.
ఆడి మెంటలు వస్తుంది ఆడికి.
కానీ అది దొంగనా కొడుకు. ఫస్ట్ నేను హిందువుని అది ఇది తెలుసుకుందామని అన్నాడా, మధ్యలోని అంటున్నాడు చూసారు రామాయణంలో లేదా రామాయణంలో లేదా అని చెప్పి దొంగనా కొడుకు.
వాడు యేసుని ఎదవం చేసి యేసుని ఎదవ అన్నాడు తెలుసా మీకు?
అవును అనిపించారు. అక్కడ కూడా తేడాకే ఫస్ట్ చెప్పలేదు. మళ్ళీ మీరు ఇలాగ ఫ్రెండ్ ఎదవా కాదా అంటే అప్పుడు చెప్పాడు మళ్ళీ సోదిగాడు దొంగనా కొడుకు. మళ్ళీ ఎదవ కబుర్లు నేను హిందువుని అని.
మరి ఎవరిదన్నా ఫోన్ చేయి, మళ్ళీ ACTOR RAJU పిఏ అని చెప్పు.
మీకెలా
స్టిఫెన్ పాల్ ఉన్నాడుగా అతను పిఏ అని చెప్పు.
నేను వేరే వాడు చెయ్యాలి ఇప్పుడు ఆడికి. ఏంటి మన రాజు చౌదరి ఉన్నాడు కదా, ఆడికి చెప్పండి గోపి గారు.
అతను లేదులే పాప, అతను అలా చేయలేదు,
సరే
కలుపుతాడు అంతే.
గోపి గారు ఉన్నారా? ఈయనేటి మోగపోయాడు.
సరేలే.
ఉన్నాను, మ్యూట్ లో ఉండి మాట్లాడుతున్నా.
మంచి కామెడీ చేస్తాడు.
కానీ పొద్దున్నే పల్లె బకరా దొరికాడు కదా.
<laughs>
ఉండు శివ, నాకు వేరే ఫోన్ వచ్చింది.
Okay okay.
సరే సరే.